ఇది డ్యూటీకి వంట చేస్తుంటప్పుడు గ్యాస్ అయిపోయింది. అది చిన్న మంట ఉంది, మధ్యలో సగం పచ్చి పచ్చిగా గ్రేవీ ఉండిపోయింది. అందుకే ఏం చేయాలో తెలియక దూపాలకి వేసుకోవడానికి తెచ్చుకున్న చెక్క ముక్కలు ఉంటే ఆ చిన్న టిక్కు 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 మంటుంది కదా ఆ గ్యాస్ది, దానికి పెట్టేసి కూర ఎలాగోలా చేసేసి పెడుతున్నాను.
బాబు
మా ఆయన వస్తున్నాడు చూడు, ఎవరు ఎలా చచ్చిపోయినా మా ఆయనకి అనా మరి అంతే కదా.
వస్తుంది ఇంకా కర్రలెట్ట
మరి మీరు ఎలాగా ఎలాగమ్మా మరి అందుకని కర్లెట్టు అంటే పచ్చి పచ్చిగా ఉన్నదంటే ఏమన్నావు, వెళ్ళిపోతానా నాన్న వేటి అనలేదు కదా.
ఏటి అలాగే రజని రజని
అలా ఉంటారు మొగుళ్ళు, వాళ్ళ కడుపు నిండిందో లేదో చూసుకుంటారు. ఈరోజు మేము నీసు తిన్నాం, నా కొడుకు నేను ఏదో గడ్డి తింటాం. మా ఆయనకి మటుకు ఉండాలి. ఒక గుడ్డు వేసానా అనుకోకండి, అసలు మొన్న ఇగో రెండు గుడ్లు వేసాను, ఒక గుడ్డు ఎందుకు వదిలేసాం. అసలు నాలుగు గుడ్లు వేసాను, రెండు గుడ్లు తినడానికి ఇచ్చేసాను, తినడానికి ఇచ్చేసాను. ఎందుకంటే టిఫిన్ చేయలేదు కదా అందుకని. అలా ఉంటుంది మనతో పని. ఎక్కడైనా ఇలా ఉంటుందా? చూస్తే అందరు నవ్వుతారు, ఇదేటమ్మా ఈవిడ ఇలాగ ఉంటుందని. ఒక మనిషికి సరిపోద్ది కదా. లేకపోతే మా ఆయన అమ్మో ఒక్క పూట క్యారేజ్ తక్కువ అయ్యిందా అలా అయిపోతుంది. ఎంతోటి దానికా ఇంతసేపు చేసావు. ఉప్పు చూడండి రండి, ఉప్పు చూసి వెళ్ళిపోండి, ఉప్పు ఎక్కువ వేస్తుంటాను
ఏంటమ్మా
ఈ కంగారులో అయిపోయింది. నూనె అయిపోయిందా?
ఎక్కువైంది.
అయ్యిందా? ఇక గ్రేవీ ఉంది కానీ ఇప్పుడు వేసినా అవ్వదు, వేస్తాను.
ఏ చూడు ఒకసారి బాగా కాలుతుంది బాబు పొయ్యి.
అది ఎక్కు టిక్కు టిక్కు మంటుందని ఉడుకుతుంది ఉడకదో మధ్యలో నేను వేయలేదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుందని. ఆ టిక్కు టిక్కు మంటుందని ఆ రెండు కర్రలు తెచ్చిపెట్టాను. కర్మ కర్మ ఏదో ఐడియా
ఏ అమ్మ గొప్ప తెలివి ఉంటుంది నీకు.
ఉండకపోతే ఎలాగా, మా ఆయన నేర్పిస్తుంది. మా ఆయనే నాకు ఇంప్రెషన్ ఇన్స్పిరేషన్ ఇంప్రెషన్ కాదు. ఎందుకంటే ఎక్కడ ఏదో తక్కువైంది అనుకో మనకి ఇక్కడ ఎక్కువ అవుతుంది,
రాజా వెళ్ళిపోదాం, టిఫిన్ వెళ్ళిపోయిందిరా.
అందుకనమాట. అన్నం అక్కడ పెట్టాను, పల్లెలు వేసుకోలేదు, వేసుకోవాలి, బాక్స్ తెస్తాను, చారు వేసుకోవాలి.
వేసేస్తాను.
అంతేగాని ఇక్కడ నేను పాటలు పాడుతుంటుంటే మళ్ళీ నాతో ఏంటి.
ఏ పెద్ద ప్లే ప్లేట్ ఉంటుంది, ఏది సిల్వర్ ప్లేట్.
ఎంత తల్లి బాబాయ్, పాప శనీశ్వరుడు దెబ్బ అయిపోతుంది. అలా ఆయన శిరస్సు ఖండించేశాడు. బాత్రూమ్ గడ్డిగా ఉన్నాడని, అయ్యి అల్లవట్లేదని ఆడేం స్వామి చేస్తారు శనీశ్వరుడు. అతను అతను శపించాడు. ఏది ఏ లేదా
ఎందుకు ఉండదండి చెత్తలాగా.
చిలే
మొత్తానికి అతని పని అయితే మటుకు ఆనందం, లేకపోతే ఇప్పుడు బోల్డు మాటలు వచ్చింది మా ఆయనకి. ఎక్కడైనా ఉంటుందమ్మా కాదు గ్యాస్ మీద పొయ్యి. అది చిన్నది వెలుగుతుందని ఏంటి కాదు, పచ్చి దేశాను కదా, కొంచెం ఉడకాలి. ప్లాస్టిక్ తెట్టానట అనుకోకండి, ప్లాస్టిక్ సమయాన్ని దొరికేసింది.
ఫోన్ చేస్తాను
ఉప్పు ఎక్కువైనా ఉప్పు ఉల్లిగడ్డలు ఉప్పు తక్కువైపోయింది, ఉప్పు తక్కువైపోయింది.
గ్యాస్
ఎంతమన్నా ఉంటాయి ఏంటి ఆ టైంకి?
ఏమ్మా
ఎంతమన్నా ఉంటాయి అంటారు ఏంటి రోజు ఎలాగా?
టిఫినే
ఇప్పుడు
ఏందిరా బేగ వచ్చేస్తాను ఈవేళ ఎక్కడికి ఇచ్చి నేను ఊరుకుంటానా సాయంకాలం
ఏదైనా ఇవ్వగలం.
ఊరుకున్నా దొంగ అమ్ముతారు కదా కాంప్లెక్స్.
అయ్యో కొంచెం కొంచెం ఉన్నది, ఆ చివరి ఊపిరి ఉన్నంత వరకు దాన్ని వాడేస్తాం.
చెప్పండి, మీ పేరు చెప్తే అది చేస్తాను.
అంటే చెక్క ముక్కలు అయితే కొబ్బరి పీచు దొరికింది, అది ఇచ్చి అయిపోతుంది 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 అయిపోతుంది
గిన్నెలే నా గిన్నెలు గిన్నెలే
అయిపోతుంది అయిపోతుంది.
అయిపోయింది. ఇది నా చార్జ్ ఇది
ముందు అన్నం వెళ్ళి ఎట్టండి.
ఏమ్మా పెడతాను సార్. అయిపోయింది మోటార్. ఏ కాలేస్తా.
మాకు స్పేర్ లేదు. స్పేర్ ఉంటే ఎన్ని బాధలు ఉండకపోను. ఆ స్పేర్కి ఒక పెద్ద కథ ఉంది. అదే నేను అల్లిన కథ. ఇంత చి చివరి ఊపిరి ఉన్నంత వరకు ఆపేస్తున్నాను. ముందు నెల ఏం చేసాడు వాడు? గ్యాస్ ఉంటుండగా తీసిపోయాడు. అందుకే నెల బుక్ చేయలేదు. అయ్యింది దాకా మధ్యలో. తర్వాత రారా బాబు అంటే వచ్చాడు కదా. అలా ఉంటుంది. ఇంకేం చంపేస్తాను కానీ నేనే తీసేస్తాను. పాపం అది ఎంత బాధపడుతుందో, దాన్ని నా ప్రాణం తీసేస్తుంది దీన్ని. చాలే, దాన్ని ఆపేస్తాను, దీన్ని ఆపేస్తాను.